Prathipadu నియోజకవర్గం రౌతులపూడి మండలంలో మల్లవరం గ్రామ టీడీపీ నాయకులు లెక్కల రాము ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లో పహల్గం అనే ప్రాంతంలో సమ్మర్ క్యాంప్ టూరిజం పర్పస్ తో వెళ్లిన 28 టూరిస్టులను అన్యాయంగా, అకారణంగా, దారుణంగా కాల్చి చంపిన ఉగ్రవాదులు తీవ్రంగా శిక్షించాలని భారత ప్రభుత్వాన్ని కోరుకుంటూ చనిపోయిన కుటుంబాలకు శాంతి నెలకొల్పాలని, చనిపోయిన కుటుంబాలను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ గ్రామమంతా శాంతియుతంగా క్రొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున మహిళలు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై! పాకిస్తాన్ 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 పాకిస్తాన్! జై భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై! జై భారత్ మాతా కే జై! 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 పాకిస్తాన్ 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 పాకిస్తాన్! జై భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై! భారత్ మాతా కే!
అందరికీ నమస్కారం. మొన్నటి రోజున జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటన, మన భారతీయులపై జరిగిన ఉగ్రదాడి చాలా బాధాకరం. ఇలాంటి చర్యలు మేము నిరసన తెలియజేస్తున్నాం. ఆ రోజు మరణించినటువంటి 20 మంది భారతీయుల యొక్క ఆత్మ శాంతించాలని ఈరోజు ర్యాలీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభరాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ జరగడం జరిగింది. ఏమల్లారం గ్రామంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా గారి ఆదేశాల మేరకు కొవ్వొత్తుల ర్యాలీ జరగడం జరిగింది. ఈ మా దేశం యొక్క ప్రజలు ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. జై హింద్.
పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్! చాలా బాధాకరమైన విషయం. అక్కడ టూరిస్ట్ కోసం వెళ్ళిన అమాయకుల్ని ఇలాగా ఇష్టాసారంగా వాళ్ళు కాల్చి చంపడం చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి విషయాల మీద మన ప్రధాని గారు గట్టిగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని సరైన శిక్ష విధించాలని మనందరం కలిపి ఈరోజు ఏమలవరం గ్రామంలో వరుపుల సత్యబాబు రాజా గారి ఆధ్వర్యంలో, ఈ యొక్క లెక్కల రాము గారి ఆధ్వర్యంలో ఈరోజు మల్లవరాన్ని కొవ్వొత్తులు ర్యాలీ చేసి మా యొక్క నిరసన తెలియజేయడం జరిగింది. ఈ యొక్క నిర్వహణకి ప్రజలందరూ మద్దతు ఇస్తున్నారు. ఈరోజు ఇలాంటి సంఘటనలు జరగడం మరొకసారి జరగకూడదని ఈ యొక్క నిరసన మేము తెలియజేస్తున్నాం. జై హింద్, జై హింద్, పాకిస్తాన్.